శుభోదయం సర్వేభ్యాం. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు భర్తృహరి సుభాషితాలు ఆ లెసన్లోంచి మీకు ఆరు మార్కుల ఒక శ్లోకం ఉంటుంది. శ్లోకాన్ని పూరించి భావం రాయమంటారు. భర్తృహరి సుభాషితాన్ని. జాయంతే సుకృతినో రససిద్ధాః కవీశ్వరః నాస్తి తేషాం యశః కాయే జరామరణంజం భయం. అయం శ్లోకః భర్తృహరిణ విరచిత భర్తృహరి సుభాషితాని ఇతి పాఠ్యభాగాత్ స్వీకృతః. భావః సుకృతినః రససిద్ధాః కవీశ్వరః జాయంతి తేషాం యశః కాయే జరా మరణంజం భయం నాస్తి. దీని తెలుగు భావం ఏమిటంటే, నవరసములను సృష్టించుటయందు గొప్పవారైన మంచి గ్రంథములు రచించిన కవులు ఈ ప్రపంచమును జయించుచున్నారు. వారి యొక్క కీర్తి అనేది శరీరమునకు వృద్ధత్వం వలన కానీ మరణం వలన కానీ భయము ఉండదు అని ఈ శ్లోకం యొక్క భావం. రెండో శ్లోకం. దానం భోగో నాశః తీస్రో గతయో భవంతి విత్తస్య యో న దదాతి న భుంక్తే తస్య తృతీయ గతిర్భవతి. దానం భోగే నాశః తీస్రో గతయో భవంతి విత్తస్య యో న దదాతి న భుంక్తే తస్య తృతీయ గతిర్భవతి. కవి పరిచయము. అయం శ్లోకః భర్తృహరి భర్తృహరిణ విరచిత భర్తృహరి సుభాషితాని ఇతి పాఠ్యభాగాత్ స్వీకృతః. భావః విత్తస్య దానం భోగః నాశః ఇతి తిస్రః గతయః భవంతి. యః న దదతి న భుంక్తే తస్య విత్తస్య తృతీయ గతి భవతి. దీని తెలుగు భావం ఏంటంటే, ధనమునకు దానము చేయుట, అనుభవించుట, నాశనము పొందుట అను మూడు మార్గములు కలవు. ఏ వ్యక్తి అట్టి ధనమును దానము చేయడో లేక అనుభవించడో ఆ ధనము మూడవదైన నాశనము పొందును. దుర్జనః పరిహర్తవ్యో విద్యా అలంకృతోపి సన్ మణిన భూషితః సర్పః కిమిసౌ న భయంకరః.
దుర్జనః పరిహర్తవ్యో విద్యా అలంకృతోపి సన్ మణిన భూషితః సర్పః కిమిసౌ న భయంకరః. కవి పరిచయః. అయం శ్లోకః భర్తృహరిణా విరచిత భర్తృహరి సుభాషితాని ఇతి పాఠ్యభాగాత్ స్వీకృతః. భావః దుర్జనః విద్యా అలంకృతోపి సన్ పరిహర్తవ్యః మణిన భూషితః అసౌ సర్పః నా భయంకరః కిం. తెలుగు భావం: దుర్జనుడు విద్య చేత అలంకరించబడినప్పటికీ మణిచే అలంకరించబడిన సర్పము వలె విడిచిపెట్టదగినవాడు. నాలుగో శ్లోకం. ఆరంభ గురువి క్షయిణీ క్రమేణ లబ్ధి లఘ్వీపుర వృద్ధు ముపైతి పశ్చాత్ దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్న సాయేవ మైత్రి కల సజ్జనానాం. ఆరంభ గుర్వి క్షయణీ క్రమేణ లఘ్వీపుర వృద్ధిముపైతి పశ్చాత్ దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్న సాయేవ మిత్ర మైత్రి కల సజ్జనానాం. కవి పరిచయః. అయం శ్లోకః భర్తృహరిణా విరచితాః భర్తృహరి సుభాషితాని ఇతి పాఠ్యభాగాత్ స్వీకృతః. భావః దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్న సాయ ఇవ కల సజ్జనానాం మైత్రి ఆరంభగుర్వి క్రమేణా చ క్షయణి పుర లఘ్వీ పశ్చాత్ వృద్ధం ఉపైతి. భావం తెలుగులో: దుర్జనుని యొక్క స్నేహము ఉదయకాలపు నీడవలే మొదట పెద్దదిగాను తరువాత క్రమముగా చిన్నదిగా మారును. దానికి భిన్నమైన సజ్జనుల స్నేహము మధ్యాహ్నపు నీడవలే మొదట తక్కువగాను తరువాత క్రమముగా పెద్దదగును. తర్వాత ఐదో శ్లోకం. సంపత్సు మహతాం విత్తం భవేదుత్పల కోమలం అపత్సు సా మహాశైల శిల సంఘత కర్కశం.
సంపత్సు మహతాం చిత్తం భవేద్ ఉత్పల కోమలం అపత్సు స మహాశైల శిల సంఘత కర్కశం. కవి పరిచయ. అయం శ్లోకః భర్తృహరిణా విరచిత భర్తృహరి సుభాషితాని ఇతి పాఠ్యభాగాత్ స్వీకృతః. భావః మహతా చిత్తం సంపత్సు ఉత్పలః కోమలం భవేచ్చ ఉపత్సు మహాశైల శిల సంగర్త సంగతర్కషం భవేత్. భావం తెలుగులో మహాత్ముల మనసు సంపదల యందును నల్ల కలువల వలె కోమలముగా ఉండును, ఆపదల యందు పెద్ద కొండ ఎందలే రాతి గుండె వలె కఠినముగా ఉండును. ఆరో శ్లోకం. వనే రణే శత్రు జలాగ్ని మధ్యే మహర్నివే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే మహర్నివే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. కవి పరిచయ. అయం శ్లోకః భర్తృహరిణా విరచితః భర్తృహరి సుభాషితాని ఇతి పాఠ్యభాగాత్ స్వీకృతః. భావః పురాకృతాని పుణ్యాని మానవం వనే రణే శత్రుజలాగ్ని మధ్యే వా మహర్నవే పర్వతమస్తకే సుప్తం ప్రమత్తం విషమస్థితం రక్షంతి. భావ తెలుగులో పురుషుని అడవియందును యుద్ధమునందును శత్రువుల మధ్యను నీళ్లలోను నిప్పుయందును మహాసముద్రమునందును కొండ చివరను నిద్రలోను జాగ్రత్తయందును అపాయమునందును గత జన్మలో చేసుకున్న పుణ్యములు కాపాడును. ఇవి భర్తృహరి సుభాషితాలు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకి ఈ ఆరు శ్లోకాలు చాలా ముఖ్యమైనవి, ఆరు మార్కులకి ఉంటుంది. ఇది ఈ శ్లోకాలు నచ్చిన వాళ్ళు Subscribe చేసుకోండి. వీటిని మీరు కూడా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.